Hello అండి, నమస్తే. Welcome back to Anoo's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్స్తో ఒక పాతకాలం నాటి రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీని పాత రోజుల్లో కొంచెం ఎక్కువగా చేసేవాళ్ళు. మధ్యలో మనం కొంచెం ఎగ్ ఫ్రైకి ఇట్లా అలవాటు పడిపోయి ఈ మధ్యకాలంలో చాలా తక్కువగా చేస్తున్నారు. కొంతమందికి అయితే తెలియదు కూడా. అటువంటి రెసిపీని ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్ చూస్తూ ఛానల్కి ఫుల్ సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా కమెంట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి ముందుగా మనం బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకోవాలండి. వాటిని పైన పెంకు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మనం వెల్లుల్లి కారం తయారు చేసుకోవాలి. దీనికోసం ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. మన కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకొని పైన తొడాలు తీసేసి వాటిని వేయించుకోవాలి. కొద్దిగా హీట్ అయితే సరిపోతుంది, బాగా బ్లాక్గా అయిపోతే మాడిపోతాయి. కొద్దిగా హీట్ అయిన తర్వాత గిన్నెలోంచి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వాటిని మిక్సీ జార్లో వేసేసి ఎండుమిర్చి వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి కాస్త చల్లారిన తర్వాత అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, ఇంకా కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని వేసుకొని మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా ఏం అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా ఏం పర్వాలేదు. చూసారు కదా, అంతా మెత్తగా అయిపోయాయి. ఈ మాత్రం ఉంటే చాలు. మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని ఒకసారి పూర్తిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని అన్ని కోడిగుడ్లకు ఘాట్లు పెట్టేసుకుందాం. కొంచెం ఎక్కువగానే ఘాట్లు పెడదాము. అలా అన్ని కోడిగుడ్లకు ఘాట్లు పెట్టేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం.
ఇలా చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. కూరకు తగినంత ఆయిల్, నేనైతే 3 గిన్నెలు వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టిన కోడిగుడ్లను కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేయించుకుందాము. తిప్పుతూనే ఉండాలండి, ఒకవైపుగా అలా ఉంచితే మాడిపోతాయి, ఇంకా గట్టిగా కూడా అయిపోతాయి. సో తిప్పుతూనే ఉండాలి కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక్కొక్కటిగా తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ అన్నిటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే నూనెలో ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుందాం. నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. ఆనియన్ కలర్ చేంజ్ అవుతున్న టైంలో మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ను ఇందులో వేద్దాము. ఇందులో వేసి ఈ పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గేలాగా కలుపుకోవాలి. బాగా కలపాలి, లేకపోతే ముద్దగా పేరుకుంటుంది. అలా కాసేపు కలిపేసిన తర్వాత ఆయిల్ దానికి కూడా పడుతుందండి. అలా పట్టిన తర్వాత విడిపోతుంది మొత్తం. చూస్తున్నారు కదా, వెల్లుల్లి కారం పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన రెసిపీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో తింటుంటే ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎగ్తో ఎప్పుడూ కూడా కోడిగుడ్డు పులుసు లేదా ఎగ్ ఫ్రై ఇలాంటివి కాకుండా ఇలా పాతకాలం నాటి రెసిపీస్ అప్పుడప్పుడు మనం ట్రై చేస్తూ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. పాత రోజులు గుర్తొస్తాయి. ఇది ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ ఎక్కువ మొత్తంలో ఉంటుంది ఇందులో. మనం ఉట్టి కారపొడి అంటే తినలేం కదా, ఇలా తింటే మనకు ఎగ్లో ప్రోటీన్ అందుతుంది, ఇంకా వెల్లుల్లిపాయ హార్ట్కి కూడా చాలా మంచిది కదా. అలా మనం మన హెల్త్ని కూడా కాపాడుకోగలుగుతాం. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. కమెంట్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. Thank you for watching.